నారా చంద్రబాబు నాయుడు అనే నేను
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయేమో.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను నారా చంద్ర.
నమస్తే, welcome to the debate. రెండు వేల పదహారు నుంచి ఈనాటి వరకు అమరావతిలో రాజధాని నిర్మాణ ప్రస్థానాన్ని ఒక్క నిమిషంలో చూపించే ఒక చిరు ప్రయత్నం ఇది. ఆనాడు ప్రభుత్వం అమరావతిలో రాజధాని నిర్మిస్తాం, దానికి మీ సహాయ సహకార సహకారాలు కావాలి, భూములు కావాలి అని అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి కూడా ఫర్ that matter, ఆనాడు కొత్తగా అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అడగగానే ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని, కన్నతల్లి లాంటి పంట భూముల్ని అలా రాసిచ్చేశారంతే, ఆనందంగా అలా జస్ట్. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి. అర్ధాంతరంగా జరిగిన విభజన, ఆ విభజనలో రాజధాని కూడా లేకుండా ఏర్పడిన రాష్ట్రం, దీనికి రాజధాని కావాలి, అది కూడా రాష్ట్రం నడిబొడ్డున ఉండాలి, అది కూడా మా ప్రాంతంలో ఉండాలనే ఇంకొంచెం అదనపు ఆనందం. అంతే, అలా భూములు రాసిచ్చేశారు. ఆనాడు అసెంబ్లీలో జరిగిన చర్చలు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమి హామీ ఇచ్చారు, అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఏమని బీరాలు పలికాడు, అలా సాగింది అమరావతి నిర్మాణం మొదలయ్యింది. మరి ఆ ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అమరావతి నిర్మాణం ఎలా సాగింది? అనుకున్నంత వేగంగా సాగిందా? హంగులు ఆర్భాటాల పేరుతో నిదానంగా సాగిందా? అనుకోకుండా ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడంతోనే మూడు మొక్కలాట ఎందుకు మొదలెట్టాడు?
ఆయన స్వార్థం ఏంటి దాంట్లో? ఆ మూడు ముక్కలాట పేరుతో మొత్తం రాష్ట్రాన్ని, ఇటు అమరావతి రాజధానిని చిన్నాభిన్నం చేసి బతుకుల్ని ఆగం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎందుకంత ఘాతుకానికి ఒడిగట్టాడు? అలా ఐదు సంవత్సరాల పాటు అమరావతిని అమరావతిని కాదు ఆంధ్రప్రదేశ్ రాజధానిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని త్రిశంకు స్వర్గంలో పెట్టి ఎటూ పనికి రాకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతులు పడిన అగచాట్లు, అమరావతి పడిన పడిన అగచాట్లు, ఆంధ్రప్రదేశ్ పడిన అగచాట్లు, రైతులపై అణచివేత, రైతులపై దాష్టీకం, మహిళలపై అరాచకాలు, అవమానాలు, మహిళలను కూడా చంపేసే యత్నాలు, ఇలాంటివన్నీ ఎన్నో ఎన్నో దాదాపు పదహారు వందల ముప్పై ఒక్క రోజుల సుదీర్ఘ ఉద్యమం సుదీర్ఘ ఉద్యమం. ఈ ఉద్యమాన్ని ఏ చరిత్ర మర్చిపోతుంది? జగన్మోహన్ రెడ్డి చేసిన ఘాతుకాన్ని ఏ చరిత్ర క్షమిస్తుంది? ఏ చరిత్ర మర్చిపోతుంది? ఆ తర్వాత మళ్ళీ ఇరవై నాలుగు మేలో ప్రజలిచ్చిన తీర్పుతో మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం, వచ్చి పది నెలలు అయింది. ఇప్పుడు అమరావతి నిర్మా అమరావతిలో రాజధాని నిర్మాణం ఏ దిశగా సాగుతోంది? పది నెలల్లో ఏం చేశారు? మళ్ళీ ఇప్పుడు మోడీ శంకుస్థాపనకు వస్తున్నారు. అప్పుడు మోదీయే శంకుస్థాపన చేశారు. దాదాపు ఈ ఈ ఆరు సంవత్సరాలు అది అలా మరుగున పడే ఉంది. మళ్ళీ ఇప్పుడు మోదీ శంకుస్థాపనకు వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మోదీ శంకుస్థాపనకు ఎందుకు వస్తున్నారు? పునః పునఃప్రారంభోత్సవం, పునఃశంకుస్థాపన ఈ పేరుతో మళ్ళీ చేయడం వెనుక ఉద్దేశం ఏంటి? ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి? ఇలా చేయించడం వల్ల రాజధాని నిర్మాణానికి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఎలాంటి బెనిఫిట్స్ జరుగుతాయని ప్రభుత్వం నమ్ముతోంది? అప్పుడు మట్టి నీళ్లు, పవిత్రమైన మట్టి పవిత్రమైన నీరు అని తీసుకొచ్చిన ప్రధాని మోదీ ఈసారి ఏం మోసుకురాబోతున్నారు? ఏ మాటలతో ప్రజలకి భరోసా ఇస్తారు? ఏ కబుర్లతో లేకపోతే ఏ హామీలతో ప్రజల్లో ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కలిగిస్తారు? ఎందుకంటే అమరావతి రైతులు ప్రభుత్వం మారినందుకు ఆనందంగా ఉండొచ్చు, కానీ ఇంకా వాళ్ళలో ఎక్కడో ఏదో శంక, ఏదో ఒక అనుమానం, ఏదో ఒక ఏదో ఒక భయం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు అమరావతిలో రాజధానికి చట్టబద్ధత లేదు, ఇప్పటి వరకు గెజిట్లో లేదు. ఏదన్నా ఉత్తరం వస్తే అమరావతిని రాదు, వెలగపూడి అని వస్తుంది. వెలగపూడి ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు అదొక గ్రామం. అమరావతికి చట్టబద్ధత లేదు. హైదరాబాద్ అని వచ్చినట్టుగా, బెంగళూరు అని వచ్చినట్టుగా, చెన్నై అని వచ్చినట్టుగా, ముంబై అని వచ్చినట్టుగా, ఢిల్లీ అని వచ్చినట్టుగా అమరావతి లేదు. అదే అడిగారు మొన్న రైతులు కలిసినప్పుడు. అడిగితే పార్లమెంట్లో చట్టం చేపిస్తా అంటున్నారు. పదేళ్ళు ఎందుకు అవ్వలేదు?
పదేళ్ళు ఎందుకు అవ్వలేదు? చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు అవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి అవనివ్వలేదు. అప్పుడు కేంద్రంలో అదే ప్రభుత్వం, ఇప్పుడు కేంద్రంలో అదే ప్రభుత్వం, మధ్యలో అదే కేంద్రంలో అదే ప్రభుత్వం. అక్కడ దాకా ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సహజంగా వాతావరణం ఇస్తూ ఉంటాం మీడియాలో, వాతావరణ శాఖ రిలీజ్ చేస్తూ ఉంటుంది. సమ్మర్ వేసవికాలం అయితే ఉష్ణోగ్రతలని, వర్షాకాలం అయితే వర్షపాతం అని, ఇవి వాతావరణ శాఖ బులెటిన్స్ రిలీజ్ చేస్తుంది. ఆ బులెటిన్స్లో అమరావతి అని ఉండదు. విశాఖపట్నం, విజయవాడ, ఏదో పొద్దుటూరు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏ ఒకటి వస్తూ ఉంటాయి. బట్ అమరావతి అని ఉండదు. ఇంతకంటే అవమానం ఉంటుందా? ఇంతకంటే అవమానం ఉంటుందా? సో చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఆయన చెప్పారు, అది మన చేతిలో ఉండదు, పార్లమెంట్లో చట్టం చేయాలి అని. నిజమే, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. పార్లమెంట్లో చట్టం చేయాలి, దాన్ని గెజెట్లో గెజెట్లోకి తీసుకెళ్ళాలి, తీసుకెళ్తేనే ఇండియా మ్యాప్లో ఒక ఎర్ర చుక్క పడుతుంది. ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో, ఇండియా మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉంటుంది, ఆ మ్యాప్లో అదొక చుక్క పడుతుంది, ఇది రాజధాని అని. ఏదా చుక్కేది? సో ఇలాంటి చాలా